కొండను రెండుగా చీల్చిన కన్య స్త్రీ, దండం పెట్టి పారిపోయిన టిప్పు సుల్తాన్, ఆమె అందానికి ముగ్ధుడైన నవాబు. 300 సంవత్సరాలుగా ఆ కొండ లోపలే తపస్సు. సంతానం లేదని వెళ్ళిన వారికి అక్కడికి వెళ్ళగానే సంతానం కలుగుతుందట.
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెర్లోపల్లెలో అయితే ఉన్నామన్నమాట. ఈరోజు అయితే మనం ఒక అద్భుతమైన వీడియో అయితే తీయడం జరిగింది. అదేంటంటే reddamma thalli దేవస్థానం అన్నమాట. చాలామంది వినే ఉంటారు, reddamma thalli సంతాన వరలక్ష్మి అని కూడా ఏమైనా అంటుంటారనమాట. ఏంటంటే చాలామంది బిడ్డలు లేని బాధపడుతుంటారు కదా, సో వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి ముక్కున్న తర్వాత చాలామందికి అయితే సంతానం కలిగింది. సో అలా మనకి ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చేసేసి మొక్కుబడి తీర్చుకుంటుంటారు చాలామంది కోరికలు కోరుతుంటారు. సో ఇక్కడ ఏంటంటే ఈ తల్లి ఎన్ని కష్టాలు పడింది, అసలు ఈవిడ ఎలా వెలిసింది ఇక్కడ అనే దాని గురించి పెద్ద హిస్టరీ అయితే ఉంది. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా మనం తెలుసుకుందాము, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అనమాట ఎప్పటిలాగే. ఇదేంటంటే గడ్డి ఆడబడితే ఆడ మొలుస్తుంది, ఆ మాదిరిగా యాప చెట్టు, మామిడికాయలు, దానిమ్మ చెట్లు ఎందుకు మొలసావు అనేది క్వశ్చన్ అనమాట. సో ఎవరికైనా ఆన్సర్ తెలుసుంటే మాత్రం ఒకసారి కామెంట్లో ఒకసారి మీరు చెప్పినారని పిన్ చేసి అందరు తెలుసుకుంటారు క్వశ్చన్, ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అనమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి నేను వెళ్ళిపోదాం మనము. Let's start our video. ఇక చరిత్రలో కనుక మనం వెళ్ళినట్లయితే దాదాపు ఒక 300 సంవత్సరాల పూర్వము 1780 ఆ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని నవాబులు అనేది పాలించేవాళ్ళు అనమాట అప్పట్లో. సో ఈ ప్రాంతాన్ని నవాబులు పాలించే వాళ్ళు అప్పట్లో ఏంటంటే ఇది అంతా కూడా ఒక మహా కారణ్యం అనమాట, ఒక పెద్ద అడవి. ఒక పెద్ద అడవి అయితే సో ఈ రెడ్డమ్మ అనే ఆవిడ ఇక్కడికి ఈ చుట్టుపక్కల పొలం అంతా కూడా వాళ్ళదే అన్నమాట. సో ఈ చుట్టుపక్కల పొలాలన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళదే. అప్పుడు జొన్న, రాగి ఇలాంటివి పండించేవాళ్ళు అప్పట్లో. పండిస్తూ ఉంటే చుట్టుపక్కల అప్పుడు నదులు ఎక్కువ ఉండేవి అన్నమాట. ఇక్కడ సహజ సిద్ధంగా కూడా ఏర్పడిన ఒక కొలను అనేది ఉంది. సో దాన్ని కూడా మనం ఇప్పుడు చూడొచ్చు ఇక్కడ. సో అక్కడ ఏం జరిగేదంటే ఈవిడ రోజు ఇక్కడికి వచ్చేసేసి ఈ కొలంలో స్నానం చేయడం అలాంటిది జరిగేదన్నమాట. సో జరిగేటప్పుడు ఈ నవాబు ఎవరైతే ఉన్నారో టిప్పు సుల్తాన్ అని మీరు వినే ఉంటారు, మనం చదువుకొని ఉంటాం సోషల్లో. టిప్పు సుల్తాన్ అనే మైసూర్కు చెందిన టిప్పు సుల్తాన్ అనే ఆయనకు ఈ సిద్ధవటం కోట నుంచి ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళు ఆయనకి లేఖ పంపుతారనమాట. ఇక్కడికి వచ్చి విందు అనేది మీరు తీసుకోవాలని లేఖ పంపుతారనమాట. సో లేఖ పంపగానే ఆయన కొంతమంది సైన్యాన్ని, కొన్ని అశ్వాలు అంటే గుర్రాలను, ఒక కుక్కను వెంటబెట్టుకొని ఈ మార్గ మధ్యంలో వస్తాడనమాట. సో మార్గ మధ్యంలో వస్తున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు కొంచెం వేసవి కాలం కావడంతో సో వాళ్ళ ఆయన కుక్క అంటే ఈయనకు చాలా ఇష్టం అన్నమాట, మక్కువ ఎక్కువ. ఆయన దగ్గర ఒక కుక్క ఉండేది, ఆ కుక్క అంటే నాకు చాలా ఇష్టం. అక్కడ ఆ కుక్కకు అక్కడికి రాగానే బాగా ఆయాసం వచ్చేసి రాగానే సో భటులను ఆజ్ఞాపించి కొలనులోకి వెళ్ళేసి కొంచెం నీరు తాపించుకొని రండి అని చెప్పేసి చెప్తాడు అన్నమాట. చెప్పగానే వీళ్ళు ఆ కుక్కను అక్కడికి తీసుకెళ్తారు. ఆ కుక్క ఏం చేస్తుందంటే ఆ కొలంలో దిగేసేసి అటు ఇటు ఈత కొట్టేసేసి గడ్డకు వస్తుంది అనమాట, దాహం తీర్చుకొని. తీసుకుని వచ్చిన తర్వాత ఆ కుక్క గోర్లకి కొన్ని వెంట్రుకలు అనేది ముడిపడతాయి అన్నమాట. ముడిపడగానే ఆ వెంట్రుకలను ఈ టిప్పు సుల్తాన్ అనే ఆయన చూస్తాడు. చూడగానే ఆ వెంట్రుకలు అనేవి చాలా పొడవుగా ఉంటాయంట. అంటే ఒక సామాన్య మహిళకు ఉండాల్సిన దానికంటే 10 రెట్లు ఎక్కువ ఆ పొడవు ఉంటుందంట. నల్లగా నిగనిగలాడుతూ ఆ వెంట్రుక అనేది ఆయనను చూడగానే ఆకర్షిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటేనే లవర్స్ ఫస్ట్ సైట్ అంటారు కదా, అట్లా ఆ విధంగా ఆ ఎంట్రుకను చూసేసి ఆయన మనసు పారేసుకుంటాడు అనమాట. ఈ వెంట్రుకే ఇంత అందంగా ఉంది కదా, ఇంకా ఈ వెంట్రుక కూరలు గల మహిళ ఎంత అందంగా ఉంటుందని చెప్పేసి ఆయన అనుకుంటాడు. అనుకోగానే వెళ్ళేసి భటులను పంపిస్తాడనమాట. భటులను పంపించగానే ఆవిడ అక్కడ వీళ్ళు వెళ్ళేసరికి ఆవిడ జుట్టు ఆరబెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఆరబెట్టుకొని ఎవరు మీరు అంటే ఆవిడ నేను ఒక సామాన్య మహిళనే, నేను ఒక సామాన్య మహిళనే అంటది. వాళ్ళు ఏమనుకున్నారు, ఇక్కడ ఇంత దండకారణ్యం కదా, ఇక్కడ మానవ మాత్రులు ఎవ్వరు ఉండలేరు, ఆవిడ రాక్షస లేకపోతే దైవమా సామాన్య మహిళ అని చెప్పేసి ఎవరు కనుక్కొని రమ్మని పంపిస్తారు. వెళ్ళి చూడగానే అక్కడ ఆవిడ ఉంటుందన్నమాట. వీళ్ళు బట్టలు ఉండేసి ఇలా మా ప్రభు అనేది మిమ్మల్ని రమ్మంటున్నారు, మీరు రావాలంటే ఆవిడ తిరస్కరిస్తుంది, నేను రానంటది.
ఇంకా అప్పటికి ఈయన సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోయి సిద్ధవటం కోట రాజు ఉన్నాడు కదా, ఆయన ఇచ్చే విందు అనేది తీసుకొని ఈయన మేనమామ అనేది ఒకరు ఉంటారనమాట ఇక్కడ. అంటే ఈయన గుర్రంకొండ నవాబు, ఈయన మేనమామ హైదర్ అలీ. సో ఆయన మేనమామ దగ్గరికి వెళ్ళేసి జరిగిందంతా ఆయన చెప్తాడనమాట. చెప్పగానే అప్పట్లో ఎలా ఉండేదంటే, ఇప్పుడంటే మనది డెమోక్రసీ పాలన, అప్పట్లో అలా ఉండేది కాదు. రాజుల కాలంలో అంటే ఏది వాళ్ళు చెప్పిందే శాసనం. అంటే వాళ్ళు ఏదైనా ఒక నచ్చిందంటే దాన్ని ఖచ్చితంగా దక్కించుకోవాలన్నమాట, అట్లా ఉండేది అప్పుడు. కాబట్టి ఈ కొంతమంది సైన్యాన్ని తీసుకెళ్ళి ఈ కొండ దగ్గరికి వస్తాడు. ఇప్పుడు మనం ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఈ ప్రదేశాన్ని, ఈ కొండ దగ్గరికి వస్తాడు అనమాట. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఈ భటులు ఏం చేస్తారంటే ఆమెను వెంబడిస్తారనమాట. సో నువ్వు ఇంతకుముందు అయితే తప్పించుకున్నావు, వదిలేసినాము, ఇంకా యాడికి పోతావు అని చెప్పేసి ఆమెని వెంబడిస్తారు. వెంబడించగానే ఇప్పుడు మన ఈ కొండ ఏదైతే ఉందో దీన్ని reddamma thalli కొండ అంటారనమాట. ఈ కొండ ఏదైతే ఉందో ఈ కొండ చుట్టూ ఆమెని వెంబడిస్తారనమాట. వెంబడించగానే ఈవిడ వచ్చేసి పార్వతీదేవి భక్తురాలన్నమాట. చాలాసార్లు ఆవిడకి ఆ అమ్మవారు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమన్నా కూడా నాకేం వద్దు తల్లి, మా చుట్టుపక్కల గ్రామాలను కూడా బాగుంటే నేను బాగున్నట్టే అని చెప్పేసి ఆవిడ వరాలేమి కోరదు. కానీ ఈ ఇంకా వీళ్ళ దాటికి తట్టుకోలేక నేను చావనైనా చస్తాను కానీ వీళ్ళ చేతికి చిక్కను అని చెప్పేసి ఆ పార్వతీదేవిని వేడుకుంటుంది అనమాట. వేడుకోగానే ఆవిడ ప్రత్యక్షమయ్యి కొండను రెండుగా చీల్చుతుంది. కొండను రెండుగా చీల్చగానే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు ఈ నవాబు అయితే ఎవరున్నారో ఆవిడ కొంగు పట్టుకొని లాగుతాడు, విదిలించుకొని ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ లోపలికి వెళ్ళగానే కొండ అనేది మళ్ళీ యథావిధిగా మూసుకుపోతుంది అనమాట. సో ఇంకా అక్కడి నుంచి ఆవిడ అక్కడే వెలిసేసి చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ ఆవిడకి వచ్చేసి పెళ్ళి కాలేదు, 16 సంవత్సరాల వయసులో ఇది జరిగింది. ఆవిడ కన్యగానే అలాగే ఉండిపోయింది అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు అంటూ ముట్టు నీసు ఏది కూడా తినకుండా ఇంట్లో ఏది ఇబ్బంది లేకుండా ఉన్న వాళ్ళే ఇక్కడికి రావాలి. ఒకవేళ అలా వచ్చినట్టయితే ఇక్కడ మనకు తేనెటీగలు అంటారు కదా, పెద్ద పేరీగలు అంటారు, ఇక్కడ సవి వేసి కుట్టేసి చాలామంది చనిపోవడం కూడా జరిగిందంట. టీవీలో న్యూస్లో కూడా వచ్చింది మనకు. సో అలా ఏది లేకుండా నిష్ఠతో ఇక్కడికి వచ్చిన వాళ్ళకే మంచి ప్రతిఫలం దక్కుతుందని చెప్పేసి సో భక్తులు అయితే నమ్ముతుంటారు. సో ఇప్పటివరకు మనం ఏదైతే మాట్లాడుకున్నామో, ఏదైతే విన్నామో ప్రతి ఒక్కటి కూడా చూపించుకుంటూ మనం మాట్లాడుకున్నాము. సో మనం ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Let's start our video. So ఇప్పుడు మనము ఏదైతే చెప్పుకున్నామో సో ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కి కొండపైకి వెళ్ళాలన్నమాట. సో ఆవిడ కొండ చీల్చుకొని వెళ్ళినదంతా కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మీకు చూపిస్తాను అనమాట ఒకటి. సో ఓకేనా, వెళ్దాం రండి.
ఇక్కడ చూడొచ్చు మనము అమ్మవారి దగ్గర అక్కడ ముడుపులు కట్టేసేసి సంతానాన్ని ప్రసాదించమని అక్కడ వేడుకుంటున్నారు అన్నమాట భక్తులు. చూడొచ్చు.
ఇంకా లోపలనే ఆవిడ అక్కడనే అనేది శిలగా మారిపోతుంది అనమాట స్వయంభుగా. ఇక దాని తర్వాత ఏంటంటే వీళ్ళ తల్లిదండ్రుల పేర్లు వచ్చేసేసి గుండాలయ్య, గుండాలమ్మ అనమాట. సో మన reddamma thalli తల్లిదండ్రుల పేర్లు గుండాలయ్య, గుండాలమ్మ. ఇంకా వాళ్ళు వచ్చేసేసి ఈ కొండ దగ్గరికి అనేది వస్తారనమాట. కొండ దగ్గరికి రాగానే, అమ్మ మన వంశంలో ఉన్న ఏకైక వారసురాలివి నువ్వు, సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, నువ్వు వచ్చేసేయని అంటారనమాట. దానికి ఆవిడ అంగీకరించదు, reddamma thalli అంగీకరించదు. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే వెలుస్తాను అని చెప్తుంది అనమాట. తర్వాత వీళ్ళు ఇంకా విరక్తి చెందేసేసి పక్కనే ఒక మర్రి చెట్టు ఉంటుందన్నమాట. ఆ మర్రి చెట్టు దగ్గర పోయి ఆహుతి అనేది, అగ్నికి ఆహుతి అనేది అవుతారనమాట అక్కడ. సో అక్కడ వాళ్ళ అప్పట్లో ఒక శిలలుగా కూడా పెట్టినారు. వీలైతే అది కూడా మనం చూపించే ప్రయత్నం అనేది చేద్దాము. దాని తర్వాత ఏం జరుగుతుందంటే ఈవిడ వాళ్ళ వంశంలోనే ఒకరికి కలలో కనిపించేసేసి, సో మన వంశంలో ఉన్న ఒక ఆకు అనేది పసరైతే ఊళ్ళో మన గుండ అంటే ఒక గడప ఉంటుంది కదా, గడప లోపలికి వచ్చేసి పసురు ఎవరికైతే ఇస్తామో సో తాగిన వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి reddamma thalli అయితే అక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇంకా అది వంశ పారంపర్యంగా వాళ్ళ కుటుంబీకులే కాపులు కాబట్టి వాళ్ళు అక్కడ పూజలు జరిపిస్తూ దీన్ని డెవలప్మెంట్ చేస్తూ ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే ఈ బంగారు నగలు అనేది కొంతమంది ఆవిడకి తల్లికి సమర్పిస్తారనమాట. ఆవిడ ఒక అదృశ్య రూపంలో వచ్చేసేసి ఆ నగల్ని తీసుకెళ్ళడము, ఊరిలో ఎవరికైనా అవసరం ఉంటే ఒక పెళ్ళి కానీ పేరంటం కానీ ఉన్నప్పుడు తల్లి మాకు ఇలా అవసరం ఉన్నాయంటే అప్పట్లో పూర్వకాలంలో, ఇప్పుడంటే మనం తులము అది ఇది అంటున్నాం, ఆ 7 వారాలు 5 వారాల నగలని పిలిచేవాళ్ళు. అప్పుడు ఆ నగలు ఇచ్చేసేది, మళ్ళీ అక్కడ పెట్టగానే ఆవిడ వచ్చి తీసుకెళ్ళిపోయేది అనమాట. కానీ పూర్వంలో ఒక ఆవిడ ఒక తప్పు చేసిందనమాట. అదేంటంటే నగలు అనేది తీసుకెళ్తుంది, ఇలా వాళ్ళ పాప పెళ్ళి ఉందని చెప్పేసి తీసుకెళ్తుంది. కానీ అవి తీసుకెళ్ళిన తర్వాత ఇది ఒక చెడు బుద్ధి అనేది కలుగుతుందన్నమాట. అదేంటి, ఇప్పుడు ఆవిడ తల్లి నగలు వేసుకుంటే ఎవరు చూస్తారు, నా బిడ్డ ఆవిడ కంటే బాగుంది కదా, నా బిడ్డ నగలు వేసుకుంటే అందరు చూస్తారని చెప్పేసి ఆవిడ అలాగే అంటి పెట్టుకుంటుంది. అంటి పెట్టుకున్న తర్వాత వాళ్ళకి కాళ్ళు చేతులు, ఆవిడ భర్తకి ఈవిడకి కాళ్ళు చేతులు అనేది పడిపోతాయి అన్నమాట. మళ్ళీ ఆవిడ వచ్చేసేసి ఈవిడ దగ్గరకు వచ్చేసి వేడుకోగానే వాళ్ళకి మళ్ళీ యథావిధిగా రావడం జరుగుతుందన్నమాట. సో అప్పటి నుంచి ఈవిడ సో ఆ నగలను కూడా ఇంకా నేను మాట్లాడడం వల్లనే కదా ఎంత వచ్చిందని చెప్పేసి మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది అనమాట తల్లి. సో మనం ఇప్పుడు లోపల అనేది మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సో అప్పట్లో కొండ ఎలాగైతే చీలిందో ఆ దృశ్యాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. చూద్దాం రండి.
మనము ఇక్కడ చూడొచ్చు
సో అప్పట్లో ఏదైతే కొండ రెండుగా చీలిందో ఆ కొండ అనేది మనం ఇక్కడ బాగా చూడొచ్చు అనమాట, గమనించవచ్చు. సో ఆ కొండ అనేది తర్వాత అనేది మూసుకుపోయిందనమాట. సో ఈ నవాబు ఎవరైతే ఉన్నారో సో అప్పట్లో తల్లిని వెంబడించినప్పుడు ఈవిడ అమ్మవారిని కోరుకోగానే కొండ రెండుగా అనేది చీలిపోతుంది అనమాట. చీలిపోయిన తర్వాత సో మళ్ళీ వీళ్ళు వెళ్ళడానికి వీలుగా లేకుండా ఆవిడ వెళ్ళిన తర్వాత కొండ యథావిధిగా మూసుకుపోతుంది, ఇంకా దారి లేకుండా అలా ఉండిపోతుంది అనమాట. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఇప్పుడు ఆ reddamma thalli వచ్చేసి కొండ లోపలికి పోతుంది కదా, కొండ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఈ టిప్పు సుల్తాన్ అని చెప్పుకున్నాం కదా, ఈయన ఏం చేస్తాడంటే అప్పుడు ఫిరంగులు ఉండేటివి కదా, ఆ ఫిరంగులు తీసుకొని ఈ కొండ మొత్తాన్ని పేల్చాలని చూస్తాడు అనమాట. అక్కడైతే మనం ఇప్పుడు ఉన్నాము చూడండి, అక్కడక్కడ మనకు ఘాట్లు చూసాము. అక్కడ చూడండి, కొండ మొత్తాన్ని పేల్చాలని చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫిరంగులు తీసుకుని మొత్తం కూడా దాడి చేస్తారనమాట కొండపైన. చేయగానే ఆ ఫిరంగు తగులుకొని ఈ ఊరు మొత్తం కూడా ఒక పొగలాగా కమ్ముకుపోతుంది అనమాట. పొగలాగా కమ్ముకుపోగానే ఇంకా ఆయన ఏమనుకుంటా అంటే ఈమె వచ్చేసేసి ఒక దైవ సమానత్వం గలది, ఇంకా నా వల్ల కాదని చెప్పేసి నాకు కొడుకు పుడితే కనుక రెడ్డి భాష, కూతురు పుడితే కనుక రెడ్డి లాస్ట్ వచ్చేలాగా నేను పెట్టుకుంటా అని చెప్పేసి అక్కడ నుంచి దండం పెట్టుకొని ఆయన వెళ్ళిపోతాడు అనమాట. సో మనము ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ మనకి reddamma thalliకి పూజలు అనేది జరుగుతున్నాయి అనమాట. భక్తులందరూ చూడొచ్చు. ఓన్లీ మనకి ఆదివారం పూట మాత్రమే ఇక్కడ అనేది ఎక్కువ రష్ ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చేసేసి సంతానం కోసం అయితే ఎక్కువ మంది అనేది వస్తుంటారు అనమాట. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ చూడొచ్చు లోపల ఏ విధంగా భక్తులు అనేది రద్దీ ఎక్కువ ఉందన్నమాట. ఈరోజు ఆదివారం కదా, అది కూడా అక్కడ తల్లిని అనేది మనం చూడొచ్చు. అక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడొచ్చు అండి మనకి ఇక్కడ చూడొచ్చు తల్లి అనేది ఏ విధంగా అనేది. ఇక్కడ మనకి ఇక్కడ ప్రస్తుతం పూజలు అయితే ఇక్కడ చేస్తున్నారనమాట. ఏ విధంగా ఉంది భక్తుల రద్దీ అంతా కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ మనము అక్కడ ముడుపులు కట్టి వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే భార్య భర్త ఇద్దరు కలిసేసి ఇక్కడ ఈ ఊయల్ని ఓన్లీ ఖాళీ ఉయ్యాలను అయితే ఊపుతారనమాట. ఊపితే అది దానికి అర్థం ఏంటంటే నమ్మకం. సో వచ్చే ఏడాదికి మనం పిల్లల్లో ఉయ్యాలని ఇలా ఊపాలని చెప్పేసి భక్తుల నమ్మకం అనమాట. ఇక్కడ తల్లిని దర్శించుకొని ఒక 2 రాళ్ళు తీసేసుకొని ముడుపులాగా చెట్టుకి కట్టేసినారంటే రావి చెట్టుకి కట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేసేసి ఊయలు అనేది ఉంపుతారనమాట. ఆ ఉంపినప్పుడు ప్రతిఫలం దక్కుతుందని చెప్పేసి భక్తుల నమ్మకము. అది చూడొచ్చు ఇక్కడ అంతా కూడా మనము. ఇక్కడ అనేది కూడా ఉయ్యాలన్నీ కూడా ఇక్కడ మనకనేది పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మనం ఇప్పుడు సో reddamma thalli ఎక్కడైతే మనకి అప్పుడు స్నానం చేసిందని చెప్పాం కదా, సో అక్కడైతే మనం ఉన్నాం అనమాట ప్రజెంట్. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు భక్తులందరూ కూడా ఇక్కడే స్నానం అనేది చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం.
ఇదంతా కూడా ఒకే రాయి అన్నమాట, సహజ సిద్ధంగా ఏర్పడింది. దాన్ని ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ చేసి మెట్లు అనేది పెట్టినారు. ఇదంతా కూడా ఒకటే రాయి అన్నమాట. ఓకేనండి. సో ఇప్పుడు అంతా కూడా మీకు బాగా చూపించాను అనుకుంటున్నాను. సో ఇంకా మనకి భారతదేశ సాంప్రదాయాలు, వింతలు, విశేషాలు ఒక్క వీడియోతో చెప్పుకుంటే తీరిపోయే కాదు, ఇది ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మనం కొన్ని సంవత్సరాలు చేసినా కూడా భారతదేశంలో అన్ని వీడియోలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను నేను మీకు. మీరు చేయాల్సిన దానిలో ఏం లేదబ్బా, ఒక కామెంటు, ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసినారంటే మీ నుంచి నేను ఆశించేది అదే అనమాట. మేము చాలా చోట్లకు వెళ్ళి తీస్తున్నాం, కానీ మీ మాటల్లో మీరు ఏదన్నా బాగుంది బాగాలేదని ఒక కామెంట్ ద్వారా వస్తే ఒక క్రియేటర్కి కావాల్సింది అదే. సో ఇంకా ఎక్కువ ల్యాక్ చేయకుండా సో వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then మీ కెమెరామెన్ సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.